పేద ప్రజలకు నిత్యావసర వస్తువులు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం సబ్సిడీపై కందిపప్పు, ఫైన్ రైస్, రా రైస్లను రైతు బజార్లో అందించడం జరుగుతుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం రైతు బజార్లో గురువారం సబ్సిడీపై కందిపప్పు, బియ్యాన్ని ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో సివిల్ సప్లై శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ సారథ్యంలో సివిల్ సప్లై వారు రైతు బజార్లో పేద ప్రజలకు నిత్యావసర వస్తువులు అందుబాటులో ఉంచాలని, మార్కెట్ ధరల కంటే తక్కువ ధరల్లో అందించే విధంగా కందిపప్పు నూట అరవై రూపాయలు, సోనా మసూరి బియ్యం కేజీ నలభై తొమ్మిది రూపాయలు, రా రైస్ బియ్యం కేజీ నలభై ఎనిమిది రూపాయలకు అందించే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. నిత్యావసర ధరలు పెరుగుతున్న తరుణంలో తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ఆనాడు రైతు బజార్లో సబ్సిడీపై ప్రారంభించడం జరిగింది. ఆనాడు నుంచి రైతు బజార్లో తక్కువ ధరల్లో కూరగాయలు, నిత్యావసర వస్తువులు పేద ప్రజలకు తక్కువ ధరల్లో అందించడం జరుగుతుందని, దాని ద్వారా రైతులకు, ప్రజలకు మేలు జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ, సిలువూరు సతీష్ రాజు, గుత్తుల రాంబాబు, కరుటూరి నరసింహారావు, రైతు బజార్ estate officer Gokarakanda Subbarao, M S O Chintamani, Ravulapalem M R O Varma, జిల్లా agritrade marketing officer Visalakshi, legal metrology inspector S Kutumbarao, Rambabu తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం సివిల్ సప్లై శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారు సారథ్యంలో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు రైతు బజార్లో పేద ప్రజానీకానికి నిత్యావసర వస్తువులు అందుబాటులో ఉంచాలనే ఆలోచనతో నాడు కందిపప్పు సబ్సిడీ ధరలపై పేద ప్రజలకి సరఫరా చేయడానికి, అదేవిధంగా ఫైన్ రైస్ బియ్యం, రా రైస్ బియ్యం సబ్సిడీ ధరలపై సబ్సిడీ చేయడానికి ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయంగా తెలియజేస్తా ఉన్నాను. నిత్యావసర వస్తువులు ప్రియమైన దానిని తక్కువ ధరలకు అందించడానికి తెలుగుదేశం ప్రభుత్వంలో ఆనాడు రైతు బజార్లో చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. ఆనాటి నుంచి కూడా రైతు బజారుల ద్వారా నిత్యావసర వస్తువులు, కూరగాయలు, అనేక రకాలైన వస్తువులు పేద వర్గాలకి సరసమైన ధరలకి, సబ్సిడీ ధరలకి ప్రజలకి అందుతూ ఉన్నాయి. ఒక పక్క రైతులకు మేలు కలుగుతూ ఉంది, మరొక పక్క వినియోగదారులైన ప్రజలకు మేలు కలుగుతూ ఉంది. ఈనాడు కందిపప్పు కేజీ నూట అరవై రూపాయలు చొప్పున ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. బయట మార్కెట్లో నూట ఎనభై ఒక్క రూపాయి నుంచి రెండు వందల రూపాయల వరకు కూడా కందిపప్పు పలుకుతూ ఉంది. నాణ్యమైన కందిపప్పు ఇక్కడ దొరు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఫైన్ రైస్ బియ్యం బీపీటీ సోనా ఏదైతే ఉందో అది యాభై ఐదు రూపాయల ఎనభై ఐదు పైసలకి కేజీ బియ్యం బహిరంగ మార్కెట్లో అమ్ముతూ ఉన్నారు. దాన్ని ఇక్కడ నలభై తొమ్మిది రూపాయలకి సోనా బీపీటీ ఫైన్ రైస్ బియ్యం కేజీ నలభై తొమ్మిది రూపాయలు, అంటే ఆరు రూపాయలు పేద వర్గాలకు మేలు కలుగుతూ ఉంది కేజీకి. అదేవిధంగా రా రైస్ బియ్యం కేజీ యాభై రెండు రూపాయల నలభై పైసలు బహిరంగ మార్కెట్లో ధరగా ఉంది. ఇక్కడ నలభై ఎనిమిది రూపాయలకి కేజీ బియ్యం, రా రైస్ బియ్యం అందిస్తూ ఉన్నారు. దానివల్ల ప్రజలకి నాలుగు రూపాయలు నాలుగున్నర వరకు కూడా ఆదా అవుతూ ఉంది. ఈ విధంగా ప్రభుత్వం పేద వర్గాలకి మేలు కలగడం కోసం ఏ చిన్న ఇబ్బంది వచ్చినా, ఏ అవకాశం ఉన్నా ఉపయోగించుకుని నిత్యావసర వస్తువుల ధరల్ని అదుపులో చేయడం కోసం ధరల స్థిరీకరణ నిధి అనే ద్వారా కూడా ధరలను అదుపు చేయడానికి ప్రభుత్వం ఇప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. ఎక్కడ ధరలు ఆకాశానికి అంటుతూ ఉన్నా, ఎక్కడ బ్లాక్ మార్కెటింగ్ ద్వారా నిత్యావసర వస్తువులు దొరకకుండా ఉన్నా ప్రభుత్వం ఇంటర్వెంట్ అయి ఈ యొక్క ప్రజలకి మేలు చేకూర్చడానికి కృషి చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పేద వర్గాలకి ఎక్కడ ఏ అవకాశం ఉన్నా మేలు చేస్తుంది అనడానికి ఈనాడు అందిస్తున్న కందిపప్పు, బియ్యం సబ్సిడీ ధరలపై అందించడం అనేది కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈనాడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ఆహ్వానించిన అధికారులకి, అదేవిధంగా ఈ యొక్క రైతు బజారులో ఉన్నటువంటి యావన్ మందికి అందరికీ కూడా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ అందరికీ కూడా అందుబాటులో తేవడానికి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని, అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాను.